అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పురుడు పోసుకున్న రెండు వ్యవస్థల్లో ఒకటి వాలంటీర్లు వ్యవస్థ, మరొకటి సచివాలయ వ్యవస్థ. వాలంటీర్ల వ్యవస్థ భాగమైన దాదాపు 3 లక్షల మందికి నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టిన కూటమి సర్కార్. అయితే చూసుకున్నట్లయితే ఇప్పుడు సచివాలయ విషయంలో రేషనలైజేషన్కు సిద్ధమవుతుంది. దీనిపై ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. రేషనలైజేషన్ పేరుతో తమ ఉద్యోగ భద్రతకు ముప్పు తెస్తే ఇక రోడ్డెక్కేందుకు వారు సిద్ధమన్నారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో మార్పులు చేయాలని తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలిసిందనమాట. అయితే ఇందులో భాగంగా సచివాలయ ఉద్యోగుల్ని రెండు రకాలుగా విభజించారు. ఒకటి 2500 ఇళ్లకు సచివాలయం ఉండేలా ఇక వంటివి ఉన్నాయన్నమాట. అయితే దీనిపై కేబినెట్లో ఎలాంటి నిర్ణయం కూడా జరగలేదండి. అలాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఇక చర్చించలేదు. కానీ ప్రభుత్వం మాత్రం ప్రక్షాళన చేసేందుకు సిద్ధమవుతుందన్నమాట. దీనిపై సచివాలయ ఉద్యోగులు మండిపడుతున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ చర్చించి ఇక మార్పులు తీసుకురావాలని ఉద్యోగులు కోరుతున్నారు. వ్యవస్థలో మార్పుల వలన ఉద్యోగులకు వ్యవస్థకు మేలు చేకూర్చే నిర్ణయాలు జరగాలంటే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ చర్చించడమే సరైన విధానం అని చెప్తున్నారన్నమాట. అదే ఉన్నత చదువులు చదివిన వారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలు అర్హత మేరకు అవకాశాలు, పదోన్నతులు కల్పించాల్సిన అవసరం అయితే ఉందని వారు చెబుతున్నారు. అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఎటువంటి నష్టం జరగకుండా.